YS Jagan Sankranti తర్వాత ఏపీలో జిల్లాల పర్యటన చేయబోతున్నారని ఉంది. అది ఎలా ఉండబోతుంది?
సంక్రాంతి తర్వాత జగన్ జిల్లాల పర్యటన టూర్ చేయబోతున్నానని ఒక ప్రకటన విడుదల చేశారు. సింపుల్గా చెప్పాలంటే అటు బీఆర్ఎస్ కానీ ఇటు జగన్ కానీ మనం ఒక సినిమా టైటిల్ పెట్టుకోవచ్చు, సంక్రాంతికి వస్తున్నామని.
<laughs> అది ఆల్రెడీ పెట్టారు కదా వెంకటేష్ సినిమాకి.
అది సినిమా, ఈ పొలిటికల్ సంక్రాంతికి వస్తున్నాం ఇద్దరు.
ఓకే, సంక్రాంతి తర్వాత వస్తున్నాం మనం.
ఇటేమో మన జగన్, ఇటువైపు ఏమో బీఆర్ఎస్ కేసీఆర్ కూడా.
కేసు.
ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్న వీళ్ళు ఇప్పుడు అక్కడ ఆయన కంటే ప్రతిపక్ష హోదా లేకున్నా కూడా ఆ స్థాయి గల పోరాడే పార్టీ అది ఒకటే. అంటే 11 సీట్స్ అన్ని ఉన్నాయి కదా, మిగతా అన్ని ఇండిపెండెంట్లు.
అవును. అవును.
ఇక్కడ ఈయనకు ప్రతిపక్ష హోదా ఉంది. ఇటు ఈయన చెప్పేది అటు ఆయన చెప్పేది ఒకటే. గెలిచిన తర్వాత అవతల పార్టీ వాళ్ళు గెలిచిన తర్వాత ఆ ముందు 6 హామీలు నెరవేర్చండి, 6 హామీలు నెరవేర్చండి, మీరు తప్పుడు హామీలు ఇచ్చేసి కాదు గెలిచేశారు వీళ్ళు. ఆయన కూడా అంతే అంటున్నాడు. అండ్ ఎందుకు ఓడిపోయాను అనేది జగన్కు క్లారిటీ వచ్చింది.
అవును. ప్రజలకు దూరంగా ఉండడం.
లేదు, అసలు చాలా పెద్ద ప్రాబ్లం ఇది. ఏంటంటే క్యాడర్ మీద దృష్టి పెట్టాల. మన క్యాడర్ కదా మనకు చాలా ఇంపార్టెంట్. అందుకే ఇప్పుడు అందరూ పోయారు, 11 మిగిలారు.
అవును.
క్యాడర్కి ఇంపార్టెన్స్ కూడా గెలిచిన వెంటనే 2019లో ఏం చేశాడంటే ఓ లక్షల లక్షల వేలకు వేల మంది ఆ వాలంటీర్లను పెట్టేశాడు.
అవును.
ఏం చేయాలన్నా వాలంటీర్లే, పెన్షన్ ఇవ్వాలన్నా వాలంటీర్లే, రేషన్ ఇవ్వాలన్నా వాలంటీర్లే, ఇంకా ప్రభుత్వ పథకాలు ఏమన్నా అమలు పరచాలన్నా వాలంటీర్లే.
అవును.
మరి క్యాడర్ ఎందుకు ఏడవనా, ఏదో చెప్పుకోవడానికి. వీళ్ళకి పని ఉండట్లా, అన్ని పనులు వాళ్ళే చేసేస్తున్నారు. ఏం చేయాలి అర్థం కాక అసలు పని లేకుండా ఖాళీ కూర్చోలేమని చెప్పేసి వీళ్ళందరూ వెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళీ ఈయన ఏం చేస్తారంటే క్యాడర్నితో పాటు వీళ్ళు ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు.
ఓకే.
ఈ క్యాడర్ ఏమో ఇప్పుడు గుర్తొచ్చామయ్యా మేము మీకు అంటున్నారు. అంటే నువ్వు అధికారంలో ఉన్నప్పుడే మమ్మల్ని అసలు పట్టించుకోవాలా, ఓడిపోతే ఇప్పుడు నీ క్యాడర్ కావాల్సి వచ్చింది. అంటే పార్టీ పటిష్టంగా ఉండాలంటే క్యాడర్ని పటిష్టంగా ఉంచుకోవాలన్న విషయం నీకు ఇప్పుడు తెలిసిందా అని వీళ్ళు. ఇటు కూడా ముఖ్యమంత్రి ఆయనకు కూడా అంతే. ఆయన ఏం చేశాడు, మంత్రులను కూడా లోపల రానిలా. చాలామంది చెప్పారు కదా పార్టీ మారాలంటే మేము మంత్రుల స్థాయిలో వెళ్ళినా కూడా ఆయన కాళ్ళ మీద కాలు వేసుకుని మాకు అపాయింట్మెంట్ ఇవ్వడండి అని చెప్పారు.
అవును.
క్యాడర్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి ఆయన కూడా. నువ్వు ఎప్పుడైతే క్యాడర్కి ఇంపార్టెన్స్ ఇస్తావు, ఎందుకంటే వాళ్ళే పార్టీ కోసం పనిచేసేది. వాళ్ళు ఎందుకు పార్టీ కోసం పనిచేస్తారంటే వాళ్ళకు ఒక ఆశ. ఈ పార్టీలన్నీ ఎలా వస్తాయంటే సీనియర్ బేస్ మీద, వాళ్ళ తర్వాత ఈయనకి, ఈయన తర్వాత ఈయనకి, నెక్స్ట్ సీనియర్ ఈయనకి, అట్లా వస్తూ ఉంటాయి కదా.
అవును. సీనియారిటీని బట్టి ఉంటాయి.
అలా ప్రాంతంలో కూడా అంతే సీనియారిటీ, రాష్ట్రంలో ఎలాగుంటుందో గ్రామంలో కూడా అదే సీనియారిటీ.
ఓకే.
ఇప్పుడు సర్పంచ్ ఈసారి ఈయనకి ఇచ్చామంటే నెక్స్ట్ సీనియర్ ఆయనకి ఇద్దాం అన్నట్టు ఉంటుంది.
అవును.
ఇలా సీనియర్ మీద వస్తారు, వాళ్ళకంటే ఆశలు ఉంటాయి. నువ్వేం చేస్తున్నావు, నువ్వు సీనియర్ అయితే నాకేంటి, జూనియర్ అయితే నాకేంటి, నువ్వు మూసుకొని కూర్చో, నేను ఎవరిని పెడితే వాళ్ళే పని చేస్తారని చెప్పి నువ్వు ఎవరిని పెడితే వాళ్ళని పెట్టి ఉన్న పనులన్నీ వాళ్ళతోనే చేయించి వీళ్ళని ఖాళీకి కూర్చోబెట్టేసరికి వాళ్ళు కాళ్ళు చాపుకొని కూర్చోలేక కాలుతో తన్ని పోయారు. ఇప్పుడు నువ్వు అందరినీ పిలుస్తున్నావు, నేను నడుస్తా నడుస్తా మీతో పాటు నడుస్తా నడుస్తా మీ అడుగుల్లో అడుగేసి నడుస్తా అంటున్నావు.
అవును.
ఇటు నువ్వు నడిచినట్టు నువ్వు నడిచి ఇంతకుముందు కూడా నడిచి నడిచే గెలిచారు.
అవును.
అంటే వీళ్ళు ఓడిపోయినప్పుడే ఈ నడకలు క్యాడర్ గుర్తొస్తున్నాయి, గెలిచిన తర్వాత మళ్ళీ మర్చిపోతున్నాం అని వీళ్ళు ఏంటంటే ఇప్పుడే ఈ టైం నుంచే ఒప్పందాలు పెట్టుకుంటారు.
ఓకే.
ఇన్ కేస్ నువ్వు గెలిస్తే ఇది నాది, ఒకవేళ నువ్వు గెలిస్తే అది నాది, నువ్వు ఇప్పుడు మాటి నాకు హామీ ఇచ్చేయి లేదా రాసి బాండ్ సంతకం చేయి, అప్పుడు వస్తాను నీతో నేను.
ఓకే.
మళ్ళీ గెలిచిన తర్వాత నేను ఇది పట్టుకొని ఇది ఎన్నిసార్లు తిరగాలో, నువ్వు నాకు ఇవ్వవు, నాకు ఇప్పుడే చెప్పు అంటే ఇలా డిమాండ్లు చేస్తున్నారు.
అవును.
సో ఓవరాల్గా సంక్రాంతి తర్వాత వస్తున్నాము, సంక్రాంతికి వస్తున్నాము, వీళ్ళిద్దరు కలిసి ఆనందంగా వస్తున్నారు.
ఓకే.
మరి వీళ్ళు ఎన్నెన్ని ఊర్లు తిరుగుతారో మనకు తెలియదు. ఇప్పటికే ఆల్రెడీ వీళ్ళ కింద ఉండే వాళ్ళందరూ రూట్ మ్యాప్ అనేది ఒకటి చేశారంట. ఇటు ఇటు నడిచి అటు ఇటు వెళ్ళు, అటు ఇటో పోయి ఇవన్నీ తిరుగుతూ వస్తూ ఉంటారు. అదే.